హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్తగా కొత్త వీడియోతో కొత్త ట్రిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. పచ్చి మామిడికాయని తీసుకొని స్వీట్ తయారు చేద్దామండి. పచ్చి మామిడికాయ తురుముతో పుల్లటి మామిడికాయ అండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత మెత్తగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదండి. మనం ఖాళీగా కూర్చోకుండా ఒక కొత్త రెసిపీని తయారు చేద్దాము అని అనుకొని ఈ వీడియో చేశానండి. సూపర్ టేస్టీగా వచ్చిందండి. పచ్చి మూడు మామిడి పళ్ళను తీసుకొని దానిపై ఉన్న తోలు మొత్తం తీసివేయాలండి. తీసిన తర్వాత మనము ఇలాగా తురుముకుందామండి. మూడు మామిడి పళ్ళను సన్నగా చక్కగా తురుముకుందాము. చూడండి కొబ్బరిలా పడుతుంది కదండి ఈ పచ్చి మామిడికాయ. చూడండి ఇలా తురుముకోవాలండి. మెత్తగా ఉండకూడదండి మామిడికాయ, స్వీటు టేస్టీగా రాదు. పుల్లటి మామిడికాయని తీసుకోవాలండి. ఇలా ఈ మూడు మామిడికాయలను తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత ఒక కొలతతో వేసుకుందామండి. ఒక కప్పు చిన్న గిన్నె కొలత పెట్టుకుంటున్నానండి నేనైతే. ఇలా కనుక చేస్తే సూపర్ టేస్టీగా వస్తుందండి ఈ స్వీటు. ఈ మామిడికాయ పచ్చి మామిడికాయ తురుముతో మీరు ట్రై చేయండి. కొత్తగా చేశానండి కానీ సూపర్ టేస్టీగా ఉందండి ఈ స్వీటు. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని రెండు కప్పుల వరకు ఈ పచ్చి మామిడి కాయ తురుమును యాడ్ చేసుకుందామండి. నెయ్యితో పని లేదండి, ఏ ఎసెన్స్లతో పని లేదు. ఇలా రెండు కప్పులను యాడ్ చేసుకుందామండి. మామిడి తురుమును రెండు కప్పుల వరకు యాడ్ చేసుకుందామండి. అలాగే ఈ కప్పు కొలతతోనే ముందుగా రెండు కప్పుల వరకు పంచదారని యాడ్ చేసుకుందాము. కొంచెం తురుము పంచదార కరిగిన తర్వాత ఇంకో మూడో కప్పును కూడా యాడ్ చేద్దామండి. ముందుగా కొంచెం కరిగించుకుందాము. ఇలా కనుక చేస్తే ఈ స్వీటు సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. సమ్మర్ హాలిడేస్కి కొత్త రెసిపీనండి ఇది, మీరు ట్రై చేయవచ్చండి. పుల్లటి మామిడికాయలతో స్వీట్ అని అనుకుంటున్నారా? సూపర్ టేస్ట్గా ఉందండి ఈ స్వీటు. నెయ్యితో పని లేదండి, ఏ యాలుక్కాయ పొడి వేయవలసిన అవసరం లేదండి, అంతా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఏ ఎసెన్స్లతో పని లేదండి. మూడో కప్పును కూడా యాడ్ చేసుకొని మొత్తం కింద నుండి పై వరకు మాడిపోకుండా చక్కగా కలుపుకుందామండి. లేత తీగ పాకం వస్తే చాలండి, ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదు. లైట్గా దగ్గరగా కరుగుతుందండి పంచదార. ఈ తురుములో మొత్తము కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. మాడిపోకుండా ఉండాలండి, మాడిపోతే టేస్టు కలరు అన్నీ మారిపోతాయి. చూడండి ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. సూపర్ టేస్టీగా ఉంటుంది పచ్చి మామిడికాయ తురుముతో స్వీట్ అండి ఇది. కొత్తగా ట్రై చేశానండి కానీ సూపర్గా ఉందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, మీరు ట్రై చేయవచ్చండి. దగ్గరగా వస్తుంది కదండి.
ఇలా కలుపుకుంటూనే ఉండాలండి మాడిపోకుండా. సూపర్ టేస్టీగా ఉందండి ఈ స్వీట్ అయితే. పచ్చి మామిడికాయ తురుముతో స్వీట్ చేశానండి కొత్తగా. మనకి ఈ సీజన్లో ఎక్కువ మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదండి, నేను అందుకనే ఈ సీజన్లో చేసి చూపిస్తున్నానండి పచ్చి మామిడికాయ తురుముతో. ఇందులో కొంచెం ఒక అరకప్పు వరకు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ కొబ్బరి తురుము వేసుకుంటే. అరకప్పు వరకు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకుందామండి. కింద నుండి మొత్తము అన్నీ కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. మాడిపోకుండా, అడుగు అంటకుండా మాడిపోకుండా కలుపుకుంటూనే ఉండాలి. లేత తీగ పాకం వచ్చేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కనుక చేసుకుంటే ఈ స్వీటు సూపర్ టేస్టీగా ఉంటుందండి. పచ్చి మామిడికాయ తురుముతో స్వీట్ అండి ఇది. చూడండి, ఇలాగా లేత తీగ పాకం వచ్చేంత వరకు. ఇందులోనే ఒక అరకప్పు వరకు సేమియాలను కూడా యాడ్ చేసుకుందామండి. కొత్త రకం రెసిపీనండి, మీ అందరికీ చాలా చాలా ఉపయోగపడుతుందని పిల్లలకు హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదండి, ఈ స్వీట్ ఇంట్లోనే తయారు చేశానండి. ఈ సేమియాలు కూడా అన్నీ కలిసేలాగా కింద నుండి పై వరకు మొత్తం మాడిపోకుండా ఇలా కలుపుకుంటూనే ఉందామండి. లైట్ తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉందామండి అన్నీ కలిసేలాగా. మామిడికాయ తురుముతో అంటున్నారు పుల్లగా ఉంటుంది అని అనుకోకండి, సూపర్గా ఉందండి ఈ స్వీట్ టేస్టు. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ, ఈ డ్రై ఫ్రూట్స్లో బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, పుచ్చపప్పులు, కిస్మిస్లు యాడ్ చేసుకుందామండి. ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి అనుకుంటే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యితో పని లేదండి, ఎసెన్స్లతో పని లేదు. తీగ పాకం వచ్చేలాగా మనం ఇలా చేసుకుంటే చాలండి. ఈ స్వీటు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చి మామిడికాయల తురుముతో సూపర్గా ఉంటుందండి ఈ స్వీటు. ఇందులో లైట్గా కొంచెం గ్రీన్ కలర్ని, ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందామండి. మొత్తం కలరు కలపాల్సిన అవసరం లేదండి, అక్కడక్కడ కొంచెం ఇలాగా కలుపుకుంటే చాలండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. సమ్మర్ స్పెషల్ అండి, కొత్త రెసిపీ. మీ అందరికీ ఈ పచ్చి మామిడికాయల తురుముతో స్వీటు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. కొంచెం లైట్గా ఇలా కలుపుకుంటే చాలండి. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, కొంచెం లైట్గా కలుపుకొని అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఈ స్వీట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఇలాగా లేత తీగ పాకం వస్తే చాలండి, మాడిపోకుండా అడుగు అంటకుండా ఈ స్వీటు చేస్తేనే సూపర్ టేస్టీగా ఉంటుందండి స్వీటు.
చూడండి, ఇలా వస్తే చాలండి. వచ్చేసిందండి లేత తీగ పాకం. ఇలా వస్తే చాలండి. ఇందులోనే కొంచెం ఆరెంజ్ కలర్ని కూడా యాడ్ చేసుకుందామండి. మొత్తం కలపాల్సిన అవసరం లేదండి, అక్కడక్కడ మనం ఇలా కలుపుకుంటే చాలండి. కలర్ఫుల్గా ఉంది కదండి ఈ స్వీటు. ఈ వీడియో మా వీడియో చూసి మీరు ఇప్పుడే ట్రై చేయండి. సమ్మర్ స్పెషల్ అండి, పచ్చి మామిడికాయ తురుముతో స్వీట్ అండి ఇది. మీరు కూడా ట్రై చేయవచ్చండి. రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసేద్దామండి. ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి నెయ్యి కానీ కొంచెం ఆయిల్ కానీ ప్లేట్ అంతా అప్లై చేసి ఇందులో వేసు సమ్మర్ స్పెషల్ పచ్చి మామిడికాయ తురుముతో స్వీట్ స్పెషల్ రెసిపీనండి. ఈ ఎండాకాలంలో పిల్లలందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి మనం చక్కగా కొత్త రెసిపీతో వాళ్ళకి ఈ కొత్త రెసిపీ చూసి చక్కగా ఇంట్లో మనం చేసి పెట్టొచ్చండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసిన తర్వాత ఈ ప్లేట్లోకి మొత్తం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఇష్టం వచ్చిన ఆకారాలలో సైజుల్లో కట్ చేసుకోవచ్చండి. వేడిగా ఉన్నప్పుడే మనకి చక్కగా పీసెస్ కట్ అవుతాయండి. చల్లారిపోతే ఈ పీసెస్ కట్ అవ్వమండి. మొత్తం యాడ్ చేసుకున్నాం కదా, ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ సమ్మర్ స్పెషల్ స్వీటు చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగా కట్ చేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడే షేపు బాగా వస్తుందండి ముక్కలు కట్ చేసుకోవటానికి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుంటే స్వీటు సూపర్గా చక్కగా డ్రై అయిపోయి నీట్గా మంచి షేప్లో వస్తాయండి ముక్కలు. నెయ్యితో పని లేదండి, ఏ ఎసెన్స్తో పని లేదు. చూస్తున్నారు కదండి, కలర్ఫుల్గా పచ్చి మామిడికాయ తురుముతో ఎండాకాలం స్పెషల్ కొత్త రెసిపీనండి. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియోని చివరి వరకు చూడండి. చూడండి పీసెస్ ఎలా వచ్చాయో ఆరిపోయిన తర్వాత చూడండి పీసెస్ ఎంత అందంగా. పిల్లలు ఇలా గనక చేస్తే స్వీటు చక్కగా తింటారండి. ఈ స్వీటు నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. మంచి పొడి డబ్బాలో స్టోర్ చేసి పెడితే నెల రోజుల వరకు ఉంటుందండి ఈ స్వీటు. మా వీడియో చూసి మీరు కూడా ఇప్పుడే ట్రై చేసేయండి. ముందుగా నేను ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి యూట్యూబ్లో పెట్టడానికి. రెండు కప్పులు పచ్చి మామిడికాయ ముక్కల తురుమండి, మూడు కప్పులు పంచదార, ఒక అరకప్పు సేమియా, అరకప్పు కొబ్బరి పొడి అండి. ఇవేనండి వేసింది మనం. సింపుల్ రెసిపీ, కొన్ని కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అండి. అలాగే కొంచెం కలర్ని యాడ్ చేసాము. నెయ్యి వేయలేదండి, ఏ ఎసెన్స్లు వేయలేదు, ఏ యాలుక్కాయ పొడి కూడా వేయాల్సిన అవసరం లేదండి. సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనం స్టోర్ చేసి డబ్బాలో పెట్టుకుంటే ఒక నెల వరకు స్వీటు చక్కగా ఉంటుందండి. ఆరిపోయిన తర్వాత మనము డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. చూడండి వెన్నెల ఎలా కరిగిపోతుందో. ఇలా కట్ చేస్తుంటేనే ఈ స్వీటు మీరు ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి మా వీడియోని షేర్ చేయండి ప్లీజ్.